అందరికీ గుడ్ మార్నింగ్ అండి. 5:30 అవుతుంది మార్నింగ్ మార్నింగ్. నేను గ్యాస్ పొయ్యి కడిగేసుకొని ఇదిగోండి స్టవ్ వెలిగించాను. టీ పెట్టుకున్నానండి మా వారికి నాకు. ఇటువైపు ఇదిగోండి పాలు పెట్టుకున్నాను. నేను ఏ పాలు వాడుతున్నానంటే 2 పాలు ప్యాకెట్లు అండి. ఇదిగోండి పాలు ఏ వాడుతున్నానంటే ఎప్పుడు అండి నేను ఇవే వాడతానండి. విశాఖ డైరీ ఎప్పుడు ఇవే వాడతాను. వేరే పాలు అనేది వాడను. ఆ రెడ్ పాలు ప్యాకెట్ అందరూ వాడతారు కానీ నేను కాఫీ ఏం తాగినా నాకు ఇష్టపడట్లేదండి. ఎందుకో మరి అర్థం కావట్లేదు. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం అనుకోండి, కానీ నేనైతే ఇదే వాడతాను ఎప్పుడును. 2 పాలు ప్యాకెట్లు అండి, డైలీ 2 పాలు ప్యాకెట్లు అండి. డైలీ ఈవినింగు మార్నింగ్ టీ పెడతాను. ఎవరైనా వస్తే టీ పెడతాను అనుకోండి, అది వేరే సంగతి. అందుకనే ఈ పాలు తీసుకుంటానండి. యాపిల్ కొద్ది చిన్న గ్లాస్తో తాగుతుంది మార్నింగు, ఈవినింగ్ కొంచెం బోర్నవిటా కలిపి పాలు ఇస్తాను. 5:30 అవుతుందండి. ఇక్కడ నుంచి మన వీడియో స్టార్ట్ అవుతుంది, చూడండి.
హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, మీ అందరూ బాగుండాలని ఎప్పుడు ఆ దేవుడు కోరుకుంటుంది ఈ Malathi aunty. Morning morning box అయిపోయింది. యాప్లీకి ఫ్రైడ్ రైస్ చేశానంటే, ఫ్రైడ్ రైస్ అంటే ఇట్లా క్యారెట్ను బంగాళదుంప రైస్ చేసాను. మరి చూపించలేదు, చాలాసార్లు చూపించాను. వాటర్ వేసేద్దాం. టీ అయిపోయిందండి. కొంచెం టీ కూడా తాగేసాము, తాగాను కాదు ఇద్దరు మా వారు నేను తాగేసాము. మీ టీలు అయిపోయాయి ఫ్రెండ్స్. చాలు, నిండా పట్టుకెళ్ళాము అనుకో బరువు తప్ప తాగట్లేదు. ఈ పిల్లలు వాటర్ తాగితే చుచ్చు వచ్చేద్దని తాగరు, ఎక్కువ తాగరు. సగం వేసాను, సరిపోతాయి. ఇప్పుడు ఈ బాక్స్ అయిపోయింది. రైస్ కూడా చేస్తాను ఫ్రెండ్స్, రైస్ కూడా చేస్తాను. ఇప్పుడు ఏంటంటే ఇగో పాలు కూడా అయిపోయాయి, కాఫీ అయిపోయింది. ఇగో పాలు ఉన్నాయి ఈవినింగ్ కాఫీకి. ఇప్పుడు ఏం చేస్తానంటే చూడండి, చాలా మంచి చేపల పులుసు. చేపల పులుసు అంటే మంచి చేపల పులుసు అదిరిపోద్ది చూడండి. చేపల పులుసే కాదు అన్నీ ఉంటాయి చూడండి. ఓకేనండి, వెళ్ళిపోదామా? ఇది పెట్టేస్తాను టేబుల్ మీద, వంటకి రెడీ అయిపోదాం. ఇప్పుడు మా వంట, యాపిల్ వంట అయిపోయింది, మా వంట రెడీ. ఓకేనా, రండి వెళ్ళిపోదాం.
కళాయి వేసుకున్నానండి. కళాయి వేసుకుని నేను ఆయిల్ వేసుకున్నానండి. గానుగ నూనె వేసుకున్నాను. మీకు ఏ నూనె వాడతారో ఆ నూనె వేసుకోండి, ఏం పర్వాలేదు. ఇగోండి ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, టమాటాలు. ఇవి బాగా ఏగిపోవాలి. ఏగాక మనం ఏంటి అనేది నేను చూపిస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, కొంచెం మనము ఇలా కలుపుకోవాలి. ఇది ఒరిస్సా కానాగర్తల చేపల పులుసు అండి. ఇది ఒరిస్సాలో ఉన్న కానాగర్తల చేపల పులుసు ఇలా చేసుకుంటారు ఒరిస్సా వాళ్ళు. జైపూర్ వాళ్ళు ఇలాగ చేసుకుంటారండి ఒరిస్సా వాళ్ళు. జైపూరు, బరంపరము, ఒరిస్సా కానాగర్తల పులుసు, చేపల పులుసు, ఒరిస్సా కానాగర్తల చేపల పులుసు అండి, గుర్తుంచుకోండి. ఒరిస్సా వాళ్ళు చేసుకుంటారు. ఇది వేగింది కదా, ఇప్పుడు చూడండి, పసుపు, మసాలా కారం, కల్లుప్పు ఇక్కడ ఉంది చూడండి. మన మసాలా గుండ, చేపల మసాలా పౌడర్ మనం సొంతంగా తయారు చేసుకున్నది. ఇప్పుడు ఇవి ఇలాగా యాడ్ చేసుకోవాలి. ఎలాగైనా మీకు ఇలాగ అంటే సాట్ వస్తుందని అలా తిరిగాను. అన్ని మసాలాలన్నీ ఇందులో బాగాను ఒరిస్సా వాళ్ళు ఇలాగే చేస్తారండి. ఈ మసాలాలన్నీను ఇందులో బాగా మగ్గిపోవాలి. చూడండి ఎంత బాగా మగ్గింది. ఇలాంటప్పుడు ఇదిగోండి ఒక ఎలంకాయ అంతా చింతపండు మగ్గు నేను తీసుకున్నాను. ఇదిగోండి కొద్దిగా ఇలా కలుపుకోవాలి. ఇలా రండి చూద్దాం. చూసారా, ఈ మగ్గు కొంచెం మరిగాక నేను ఏం వేయాలనేది చూపిస్తాను.
కొంచెంసేపు మనం మూత పెట్టుకుందాం. ఇలా రండి చూపిస్తాను. ఇదిగోండి, ఇలాగా బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత మనం యాడ్ చేసుకోవాలి. ఇలా మరుగుతుంది చూడండి. అప్పుడు ఇదిగోండి ఒరిస్సా కానాగర్తలు చేపల పులుసు. కానాగర్తలు ఎక్కడైనా దొరుకుతాయి, కానీ ఒరిస్సాలాగా చేపల పులుసు నేను తయారు చేస్తున్నాను. ఇలా మనం నెమ్మదిగా ఇలా ఒక్కొక్కటి వదిలేసుకోవడమే. కడిగేసుకొని పసుపు చక్కగా రాసుకొని ఒక పావు గంట పక్కన పెట్టుకున్నాను. నేను అన్నీ వేసాను. ఇలాగ మనము కొంచెం సర్దుకోవాలి. ఉండండి, కనిపించాలి కదా మీకు. ఇలాగా చక్కగా ఈ మొగ్గంతా పట్టేసిన తర్వాత ఏం వేయాలనేది, ఒరిస్సా వాళ్ళు ఏం వేస్తారనేది మీకు నేను చూపిస్తాను. ఓకేనండి. కొంచెం ఇలాగా మొత్తం ఇలాగ అడిసి చూసారా ఎంత బాగుంది. ఇప్పుడే బాగుందంటే ఉడికాక ఇంకా ఎంత బాగుంటుంది. ఇప్పుడు కొంచెంసేపు మనము ఇలాగ మూత పెట్టేసుకోవాలి. కొంచెంసేపు ఒక్క 2 నిమిషాలు చూద్దాం రండి. ఇదిగోండి దగ్గర అయిపోయింది చేపల పులుసు. ఇలాంటప్పుడు ఒరిస్సా వాళ్ళు బెల్లం వేస్తారండి. నా దగ్గర బెల్లం లేదు కాబట్టి నేను కొద్దిగా పంచదార వేసుకున్నాను. ఈ పంచదారనే బెల్లమే వేస్తే ఆ చేపల పులుసు మారిపోద్దండి. అసలు నోట్లు వేస్తే వారం రోజులు బయట నుంచండి, పాడవదు, అసలు మంచి రుచి వస్తుందండి. ఇంత అంత కాదు. మరి మనం ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఇదిగోండి కొత్తిమీర. ఎంత బాగుంది ఒరిస్సా చేపల పులుసు చూడండి ఎంత బాగుంది. దగ్గర నుంచి చూపిస్తానండి, చూద్దాం రండి. మన ఒరిస్సా చేపల పులుసు చూసారా ఎంత బాగా వచ్చింది. తీద్దామా ముక్కలు.
బాగా ఉడికిందండి. చేపల పులుసు చూస్తేనే తినేయాలనిపిస్తుంది చూడండి. కావలిస్తే చాలా బాగా వచ్చింది. మరి ఇటువైపు చూడొద్దా మనము? ఇటువైపు రండి, ఏముందనేది చూపిస్తాను. అది చూసారా, ఇదేటనుకుంటున్నారు? మన మేక కైమా. ఇది రెడీ అంటే చాలాసార్లు చూపించాను కదా అని చెప్పేసి చూపించలేదు. మేక కైమా చూడండి ఎంత బాగుంది, చూసారా ఎంత బాగుంది మేక కైమా చూడండి. ఇది మేక కైమా. ఇటువైపు పొయ్యి కట్టేశాను, ఇటువైపు మన ఒరిస్సా చేపల పులుసు. ఓకేనండి, ఇలా తయారు చేసుకోండి. వారం రోజులైనా పాడవదండి చేపల పులుసు. కారం కూడా తీయాలి, కారం ఉంది. చూశారు కదా మన చేపల పులుసు ఎంత బాగుంటుందో. అలా చేసుకోండి, తినండి. ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టక్కర్లేదు, తక్కువ డబ్బులతోని కమ్మగా రుచిగా చేసుకుంటే చాలు. మరి మళ్ళీ మంచి వీడియోతో వస్తాను. అలాగే మరి కొంచెం లేట్ అవుతున్నాయి వీడియోలు, ఎందుకు లేట్ అవుతుంది అనేది చెప్తుంటున్నాను కదా. అలాగే ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే లైవ్ చేశాను చూడండి, మర్చిపోకండి. లైవ్ పెట్టాను మొన్న 7 నెలలు 8 నెలలకి లైవ్ పెట్టాను, మర్చిపోకండి. సండే రోజు ఈవినింగ్ పెట్టాను లైవ్, చూడండి, మర్చిపోకండి. ఓకేనండి. ఇంకా ఇంకేంటి, ఇంకేం చెప్తాను, అందరూ బాగా చెప్తాను ఫ్రెండ్స్. ఇంకేం చెప్పాలి, మీకు కావాల్సింది నా వంటలు, మంచి వంటలు చేసి చూపిస్తున్నాను. కానీ ఒకటి, మా బంగారాలు అందరూ కూడాను లైక్లు ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే చాలామందికి తెలియదండి. మీ ఒక్క లైక్ ఇచ్చారనుకో, వీడియో చూసి లైక్ ఇవ్వాల. మీరు వీడియో ముందు లైక్ ఇచ్చేసి అప్పుడు వీడియో చూడండి. ఆ వీడియో మీరు ఒక్క లైక్తోని ఆ వీడియో చూస్తే చుట్టుపక్కల అందరి బిల్డింగ్లోకి వెళ్తుంది మన వీడియో, అంతే కదా. వాళ్ళు అంటారు, అయ్య బాబో మాకు Malathi ఆంటీ వీడియో చాలా బాగుంది, వంటలు బాగున్నాయి అంటే అప్పుడు మీరు అనుకుంటారు, ఓ నేను లైక్ ఇవ్వడం, నేను వీడియో చూడడం. ఎందుకంటే ఎనిమిది మందికి రోజుకి 8 మందికి ఏ పని చేస్తున్నా వంట చేస్తూ ఈ కబోర్డ్లు ఇక్కడ పెట్టుకుంటాను ఫ్రెండ్, ఇక్కడ పెట్టుకొని నేను వంట చేసుకుంటాను. వంట చేస్తూ ఈసారి మీకు చూపిస్తానులేండి వీడియో, ఎవరిది నేను చూస్తున్నాను అనేది మీకు చూపిస్తాను ఇంకొక వీడియోలోన. ఓకే ఫ్రెండ్, ఎందుకంటే అందరు కాదు, ఒకటేదో చూపిస్తాను. ఎందుకంటే వీడియో నేను అది అది కనబడినట్టుగా పెడతాను, ఓకేనా? కనబడినట్టుగా పెడతాను, వీడియో చూస్తాను. ఇటు కబోర్డ్ అయితే బాగున్ను, ఇక్కడ పెట్టుకుంటే ఇలాగా నేను వంట చేస్తుంటే మీకు కనిపించును. మరి నాకు అదే, నాకు పనులు చేసుకుంటూ ఎవరి వీడియోలైనా చూస్తాను, మరి తప్పదు. భోజనం చేస్తున్నప్పుడు ఒక వీడియో, తెల్లవారు కాఫీ తాగుతున్నప్పుడు ఒక వీడియో, అలాగే రోజుకి 8 ఫోన్. ఇప్పుడు మనం డబ్బు దాన్ని ఎలాగ ఇవ్వలేము, అదేనే హెల్ప్ చేస్తే సరిపోద్ది కదా ఫ్రెండ్స్. నా ఉద్దేశం, ఎవరి ఉద్దేశం నాకు తెలియదు. నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో వస్తాను. అందరికీ bye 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 bye.